ఇంకా అలాగేనమ్మా నమస్కారం సావిత్రమ్మ గారు ఓ రఘు బాగున్నావా మీ దయ వల్ల చూడండి అమ్మగారు తలుపులు కిటికీలు లాక్ చేసి పడుకోండి ఏ ఎందుకని ఊళ్ళో పిచ్చివాడు హాస్పిటల్ నుంచి తప్పించి పారిపోయాడు మనుషులు కూడా కొరుకు తింటున్నాడు అందుకని అందరినీ హెచ్చరిస్తున్నాం అట్లాగే రఘు వస్తానమ్మాపోతులన్నా పిచ్చివాళ్ళన్నా నాకు తగని భయం పిచ్చి వాళ్ళని చూసి జాలి పడాలి కానీ భయం ఎందుకమ్మా నువ్వు పిచ్చి వాళ్ళకి వైద్యం చేసే డాక్టర్ కాబట్టి నీకు భయం లేకపోవచ్చు మేము మామూలు మనుషులం నాకు భయంగానే ఉంటుంది అలాని ఎవరన్నారు నిన్న వాళ్ళే పిచ్చివాడు అవును కొందరికి డబ్బు పిచ్చి కొందరికి పదవి పిచ్చి కొందరికి పేరు పిచ్చి కొందరికి పరువు పిచ్చి నన్ను గదిలో పెట్టి తాళం వస్తారు ఎందుకు దేవుణ్ణి గుళ్ళో పెట్టి తలుపు ముయటోళ్ళే అందరూ నన్ను కొడతారుగా చిన్నపిల్లలు కూడా కొడతారు కదా జ్వనం అంతా నన్ను చూసి భయపడతారు నిన్నే కాదు నిజాన్ని చూసినా భయపడతారు వాళ్ళు పిరికి వాళ్ళు అలాగా మతి లేని వాడిని చూడగానే మీకు మతిపోయిందా మనిషి అన్న ఆలోచన కూడా లేకుండా కొడుతున్నారు కానీ ఇతను పిచ్చివాడు ఇతను ఇంకో కంపార్ట్మెంట్ లోకి తీసుకెళ్తున్నా నేను డాక్టర్ని అతను నా పేషెంట్ అతన్ని చూసుకోవాల్సిన బాధ్యత చూసుకునే సమర్థత నాకుంది మీరు వెళ్ళచ్చు ఎందుకు తీసుకున్నావి నిర్ణయం మనిషిగా సానుభూతితో డాక్టర్గా బాధ్యతతో ఈ నిర్ణయం తీసుకున్నా మీ పేరేంటి నా పేరు రాధ రాధ నా పేరు పేరు గోపి వయసు ఇరవై మూడు అడ్రస్ తెలియదు పిచ్చివాడుగా రోడ్ల మీద తిరుగుతూ ఉండగా చూసి హాస్పిటల్ చేర్చారు వార్డ్ బాయ్స్ ని కొట్టి రెండు సార్లు తప్పించుకుని పోయాడు ఇవి అతని గురించి తెలిసిన వివరాలు ఇది చాలా ప్రమాదకరమైన మళ్ళీ చాలా విచిత్రంగా కూడా ఉంది అవును ఆ ని చూస్తుంటే నాకు చాలేసింది అతని నాతోనే తీసుకెళ్లి మా ఇంట్లోనే ఉంచి నయం చేసే బాధ్యత నేనే తీసుకోవాలనుకుంటున్నాను ఏదైనా ప్రమాదం సంభవిస్తే ఆల్ రైట్ మీ మీద మీకున్న నమ్మకం వృత్తి మీద మీకున్న ఇంట్రెస్ట్ చూసి లేకపోతున్నాం అలాగే కానివ్వండి థ్యాంక్ యూ డాక్టర్ ప్రతి కేసులోనూ మీకు సహాయ సహకారాలు అందించే డాక్టర్ మధుని ఈ కేసులో కూడా మీకు తోడుగా ఉండేలా ఏర్పాటు చేస్తాను డాక్టర్ మధు ఎక్కడా

తెలియదు నేనే తీసుకొచ్చాను నువ్వా అవును మధు మర్చిపోయిన గతంతో చెదిరిపోయిన మనసుతో పారిపోయి అతన్ని నేనే తీసుకొచ్చాను ప్రత్యేకంగా నేనే ట్రీట్ చేయాలనుకుంటున్నాను మీ హెల్ప్ కూడా నాకు కావాలి తప్పుతుందా థ్యాంక్ యూ ఇప్పుడు లోపలి కలిగం చాలా కోపంగా ఉన్నాడు పెద్ద కోపంగా ఉంటే లాలించడం తల్లి బాధ్యత ఈ మెంటల్ పేషెంట్స్ మనం కూడా అంతేగా డాక్టర్ కోపొచ్చిన గోపి తప్పు నాదే నీ గురించి డాక్టర్ మధు చెప్పడం మర్చిపోయాను క్షమించు కొన్ని శిక్షించు పోతాను వీళ్ళందరికీ దూరంగా పోతాను పోనీ నేను తీసుకెళ్తాను మా ఇంటికి అక్కడ నేను ఎవరు అంటారు నీకు అన్ని దొరుకుతాయి అన్నీ దొరుకుతాయా అంటే అంటే నీకేం కావాలంటే అవి అమ్మమ్మమ్మా అదేం కుదరదు ఇదిగో నాకు ముందు మీ ఇల్లు నచ్చాలి మీ ఇంట్లో ఉండే వాళ్ళు నచ్చాలి అంతేకాదు నాకు ఇష్టమైన వద్దున్నా మీ ఇంట్లో ఒక క్షణం కూడా ఉన్నాం అలాగే రమేష్ కాదు చాలా మంచిదనే కూడా ఏమిటి రాధ పిచ్చివాడిని ఇంటికి తీసుకొస్తుందా సరే ఆయాతో చెప్పి గెస్ట్ రూమ్ ఏర్పాటు చేయించండి అధికారు చెల్లమ్మా పిచ్చాడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవటం నా ఏం వద్దు కానీ రాధ ఇష్టాన్ని కాదనే హక్కు అధికారం ఈ ఇంట్లో ఎవ్వరికీ లేదనేది గుర్తుంచుకోండి డి రోపి ఇదే మైల్ కూడా వస్తా కార్ డ్రైవింగ్ అంటే విమానం కొడతలే కన్నా జుమాజుమాజుమాజుల కోట చావుల చమాది పాత రకం లాగా కొత్త పిచ్చి పిచ్చి పలెగొంద వాడెవడు వాడెవడు వీడెవడు ఈయన మా మామయ్య గోపాలకృష్ణ గారే ఐ ఎం వెరీ గ్లాడ్ టు మీట్ యూ గోపాలకృష్ణుడు గారా అవును కడుపులో వెళ్ళందా

ఎంతో ఇష్టం కష్టం గెస్ట్ రూమ్ శుభ్రం చేశానమ్మా ఓకే ఇవడం మాయమ్మ ఆయమ్మ అరే అవును నువ్వు ఎందుకున్నావు ఏ నువ్వు చూసావా కళ్ళో చూశానో గుళ్ళో చూశానో దేవుడు పటంలో చూసానో దేవతల మఠంలో చూసానో అమ్మా మీరు ముఖ్యమైన కాగితాలు చూడాలి కొంచెం ఇలా వస్తారా కోపి నువ్వు మావితో మాట్లాడుతుంటూ రండి కదండి మనం ఆడుతున్నారండి గోపాలకృష్ణ మామయ్య మరి శకు మాలాగా కమసమాణిపుతాయి అని వాడకడం వాడకడం అయితే నువ్వు కృష్ణుడివి నేను రాదనే ఆడుకుందావాడుకుందావా ఈ అంటే నాకు భలే ఇష్టం అయితే ఆడుకుందావా నువ్వేమో సత్యభామవి నేను రాధనే వీడేమో కృష్ణుడు దొంగ కృష్ణుడు నల్లవాడే అమ్మమ్మ అన్న పిల్లవాడే చిక్కినాడే మన చేత చిక్కినాడే కాడు ఏమిటి అబ్బాయి ఏం లేదండి పిల్లలు సరదాగా ఆడుతున్నా ఉన్నారు పిల్లలు కదా సరేనన్నాను రండి పొందేతానండి బాబు

రాథా ప్లీజ్ కమ్ రాథా పేషెంట్స్ ను మెడిసిన్స్ తోనూ మెడికల్ ఆపరేటర్స్ తోనూ మాత్రమే ట్రీట్ చేస్తారని అనుకున్నాను కానీ కాటుక కళ్ళతోను కమ్మని చూపులతోనూ కూడా ట్రీట్ చేస్తారని తెలుసుకున్నారు మెడిసిన్ల పొగిడతలకు కోర్స్ లేదే ఉంటే థ్యాంక్ యూ డాక్టర్ అమ్మా మేమందరం బోన్ చేశాం ఇంకా నీ పూజ అవలేదా రామ్మ భోజనానికి భోజనానికి ఏంది అమ్మా చూడమ్మా రాధ మాకు వయసు మళ్ళింది నాకు కావలసింది మనశ్శాంతి విశ్రాంతి విశ్రాంతి కావాలన్నా దేవుణ్ణి కొలవాలన్నా ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదమ్మా డాక్టర్నే నా బిడ్డ అయినప్పుడు నా ఆరోగ్యం గురించి నాకెందుకమ్మా ఆలోచన ఏమా రాధా గోపి ఇంటికి తీసుకొచ్చావటగా అవునమ్మా అతన్ని మన ఇంట్లోనే ఉంచి ట్రీట్ చేయాలని అతన్ని ఆసుపత్రిలో ఉంచక అతని బరువు బాధ్యతంతా నీ నెత్తి మీద ఎందుకు తీసుకున్నా మనిషిగా పుట్టినందుకు మరో మనిషిని బాగు చేయాలనుకోవడం మంచిది కాదంటావమ్మా మంచిదే కానీ అతని వల్ల నీకేదైనా ప్రమాదం జరిగితే లోకులేమనుకుంటారు ఏమనుకుంటారు సవతి తల్లి కనుక విషయం పట్టించుకోలేదంటారు సవతి తల్లైనా సొంత తల్లిలాగా చూసుకుంటున్నావని వాళ్ళకేం తెలుసమ్మాదమ్మా ఎంత చూసినా సవతి తల్లి సవతి తల్లినంటారు ఎవరేమంటే నాకెందుకు అమ్మ తెలియకపోయినా అమ్మాన పిలుపుకు అర్థం తెలియజేశావు తల్లి ప్రేమంటే ఏంటో చూపించావు రాధా అవునమ్మా నీ బిడ్డగా నీ నీడలో పెరగడమే నా అదృష్టం అమ్మగారు అయమ్మా భోజనానికి తీసుకెళ్ళు రాజాధిందేజ మహారాజ రాజిమారాజు ఏం చేస్తున్నారు బహుబరాజ్ రాజా గారు చాలా ఆనందంగా ఉన్నారే కారణం ఏమిటో కారణం అసలు విషయం ఏ

నన్ను తీసుకొచ్చినప్పుడు చెప్పాను నువ్వు ఒప్పుకున్నావు నాకు ఇష్టమైంది వద్దున్నా ఇష్టం చేతున్నావు చేయమన్నా ఇక్కడ ఒక కూడా ఉండనా ఇక్కడ ప్లీజ్ నా మాట విను ఎందుకు వినాలి చెప్పిన మాట నిలబెట్టుకోవడం నీ మాట ఎందుకు వినాలి కానీ ఇది కాదు కాదు కాదుగా ప్లీజ్ గోపి ఎరకాయ పీసు సొరకాయ పీసు అన్ని పీసులు నీ దగ్గర పెట్టుకో గోపీ సరే నీ మాట నేను వింటాను అంటే నీతో పాటు నేను బాత్రూమ్ సరే రావచ్చు కానీ కళ్ళు మూసుకోవాలి

えごび ちょடுこ ああじさんじさんじさんじさんじさん புட்டுமட்ட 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 சரலே தம்படு புட்டுமட்ட